Hello అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చా అండి. గులాబీ రెసిపీ అండి. గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇంటికి చుట్టాలు వచ్చినా సరే, లేదంటే పిల్లలు స్వీట్ అని అడిగినప్పుడు ఇలా జస్ట్ పది నిమిషాల్లో గోధుమ పిండితో అయితే చాలా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియో చూసే ముందు అయితే ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అందరూ వీడియో చూస్తున్న అయితే పోస్ట్ చేస్తానండి. ముందుగా ఒక ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరైతే మైదా పిండి కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. ఆశీర్వాద ఆటనైతే తీసుకున్నాను, ఒక కప్పు దాకా అయితే తీసుకున్నాను. ఇంకా నార్మల్గా మనం చపాతీ పిండి ఏ విధంగా తడుపుతామో అదే విధంగా అయితే మనం కొద్దిగా సాల్ట్ వేసుకొని స్వీట్ రెసిపీలోకి ఒక చిటికెడు సాల్ట్ వేసినట్లయితే చాలా రుచిగా ఉంటుంది ఉంటాయండి. ఒక చిటికెడు అంత ఉప్పు వేసిన తర్వాత ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ లేదా నెయ్యి వేసుకోవచ్చండి. ఇక్కడ మా ఇంట్లో నెయ్యి ఫ్లేవర్ అయితే కొంతమందికి అయితే నచ్చదండి, అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ ఆయిల్ని అయితే వేస్ట్ చేస్తున్నానండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత తర్వాత రెండు చేతులతో రఫ్ అండ్ టఫ్గా చేసినట్లయితే పిండికి బాగా బాగా పట్టేస్తుందండి. వీడియోలో చేసిన విధంగా ఇలా పిండినంతా ఇలా అన్న తర్వాత బాగా పట్టిన తర్వాత ఇలా మనం పిండి తీసుకొని ముద్ద చేసినట్లయితే ముద్దలాగైతే ఫామ్ కావాలి. అలానే ముద్దని ఈ విధంగా అన్నట్లయితే మరి పొడి పిండిలాగైతే అయిపోవాలి. ఆ విధంగా మంచిగా ఆయిల్ సాల్ట్ పిండికి మొత్తానికి పట్టేటట్లుగా పట్టించుకోవాలి. అలానే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనం మెత్తని చపాతీ ముద్దలాగా ఎలా చేసుకుంటామో, పూరి పిండి లేదా చపాతీ పిండి ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా అయితే మనం మనం అయితే పిండిని అయితే తడిపి పెట్టుకోవాలండి. చూడండి, వీడియోలు చేసిన విధంగా బాగా ఇలా రఫ్ చేసుకుంటూ పిండిని అన్నట్లయితే చాలా అంటే చాలా కరకరలాడుతూ లోపల గుల్లగా అయితే వస్తాయండి. ఇంకా మనము ఒక ఐదారు కనీసం ఒక నాలుగైదు నిమిషాలైనా ఇలా పిండిని తడపాలండి. ఇలా చేత్తో రఫ్ చేసినట్లుగా అన్నట్లయితే మనకు చాలా అంటే చాలా గుల్లగా వస్తాయండి. ఇలా వీడియోలో చూస్తున్న విధంగా పిండిని మొత్తం ఇలా కలిపి అయితే ఒక బౌల్ని అయితే తడారిపోనట్లుగా బౌల్ని లేదా తడి క్లాత్ని అయితే వేసి పక్కన ఉంచుకోవాలి. ఈలోగా మనమైతే షుగర్ సిరప్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ఒక కప్పు అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్కి తక్కువేనండి. చక్కెర పాకనైతే పట్టుకోవాలి. హాఫ్ కప్కి తక్కువే చక్కెర వేసుకోవాలి. అలానే హాఫ్ కప్ దాకా నీళ్ళనైతే వేసి బాగా మరిగేటట్లుగా అయితే మరిగించుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు ఇలాచీలను అయితే కొట్టి వేసుకున్నానండి. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. చూడండి, మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా కూడా వేసుకోండి. ఇలా జిడ్డుగా పాకు ఏమి రానవసరం లేదండి. జిడ్డుగా అయిన తర్వాత మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా పిండి కూడా చాలా చక్కగా అయితే నానిపోయిందండి. పొడి పిండిని అయితే చల్లుకుంటూ మైదా పిండిని అయితే యూజ్ చేస్తున్నానండి. ఇలా పొడి పిండిని అయితే చల్లుకోవాలి. చపాతీని అయితే చేసుకొని ఒక మూతనైతే తీసుకొని వీడియోలో చేస్తున్న విధంగా రౌండ్ రౌండ్గా రేకుల్లా రౌండ్ రౌండ్ చిన్న చిన్న పూరీలాగా అయితే చేసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ అండి. ఏదైనా క్యారియర్ బాక్స్ లేదా మామూలుగా బకెట్లు ఉంటాయి కదండి, బకెట్ మూతనైనా తీసుకొని వీడియోలో చేస్తున్న విధంగా చిన్న చిన్న పూరీలను అయితే చేసి అన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఇక్కడ నాలుగు లేదా ఐదు అయితే పూరీలను అయితే ఒక గులాబీ పువ్వుకు వచ్చేసి వీడియోలో చేసిన ఒకదానిపైన అయితే ఒకటి పెట్టేసుకొని వీడియోలో చేస్తున్న విధంగా రౌండ్గా అయితే అన్నట్లయితే చపాతీ లాగా అయితే ఫోల్డ్ చేసినట్లయితే ఇలా గులాబీ పూలు అయితే రెడీ అయిపోతాయండి. కింద ఇంకా మనమైతే నీట్గా అయితే వీటిని ఇలా రేకులను విచ్చినట్లుగా అన్నట్లయితే మనకు చక్కగా గులాబీ అయితే రెడీ అయిపోతుందండి. వీడియోలో చూస్తున్న విధంగా ఇలా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ముందుగా ఫాస్ట్గా చేసిన తర్వాత కొద్దిగా స్లోగా అయితే చేసి చూపిస్తున్నానండి. ఇంకా వీడియో అయితే లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి నేనైతే ఫాస్ట్గా అయితే పెట్టేశానండి. ఏమీ ఇంకా పెద్ద కష్టం ఏం లేదండి. ముందు ఇంకా మళ్ళీ అయితే కొద్దిగా నిదానంగా అయితే చూపించాను చూడండి. ఇక్కడ నేను గులాబీ పూలను అయితే రెండు రకాలుగా అయితే చూపిస్తున్నానండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చేస్తున్న విధంగా ఒక మూడు పూరీలను అయితే తీసుకున్నాను. ఒక కత్తితో అయితే ఘాట్లు పెట్టుకున్నానండి. నాలుగు ఘాట్లను అయితే పెట్టుకున్నాను. చిన్న మూత అంటే మూడు కూడా సైజులు అయితే ఒకటి పెద్దగా, రెండు రెండోది చిన్నగా, మళ్ళీ మూడోది ఇంకా చిన్నగా అండి. మూడు రేకులను అయితే వీడియోలో చేస్తున్న విధంగా ఒకదానిపైన అయితే ఒకటి పెట్టుకోవాలి. ఇక్కడైతే బాగా అబ్జర్వ్ చేయండి. ఒకదానిపైన అయితే ఒకటి పెట్టేసి ఇంకా మనం మధ్యలో ఫోల్డ్ చేసినట్లు ఒత్తినట్లు అన్నట్లయితే కింద కాడలాగా అయితే వచ్చేస్తుందండి. ఇంక ఇలా ఇలా చూడండి, తిప్పేసి ఇలా వెనక కాడలాగా అన్నట్లయితే మనకు చక్కటి ఫ్లవర్ అయితే వచ్చేస్తుందండి. చూడ్డానికి ఇట్లున్నా కూడా ఆయిల్లో వేయగానే మంచి ఫ్లవర్ లాగా అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఇలా మనం అన్నీ కూడా ఇదే విధంగా చేసి ఒక ప్లేట్లో అయితే పక్కన ఉంచుకోవాలి.
ఇదే విధంగా మీకు
ఏ ఫ్లవర్స్ నచ్చితే ఆ ఫ్లవర్స్ అయితే చేసుకోండి. ఇక్కడ నేను దీన్ని అయితే ఒక్కటే చేస్తున్నానండి. ఇంకా మామూలుగా ఇంకా మళ్ళీ గులాబీ పూలనైతే ఇంతకుముందు గులాబీలను అయితే చాలా ఫాస్ట్గా చూపించాను కదండి. ఇప్పుడు కొద్దిగా స్లోగా అయితే చూపిస్తాను చూడండి. ఇక రేకులు నాలుగు లేదా ఐదు తీసుకోవాలండి. నాలుగు కంపల్సరీ తీసుకోవాలి, నాలుగు కంటే తక్కువ తీసుకోకూడదండి. ఇలా వీడియోలు చూస్తున్న విధంగా ఒకదానిపైన ఒకటి నాలుగు లేదా ఐదు తీసుకొని మనం రౌండ్గా ఫోల్డ్ చేసినట్లు అన్నట్లయితే మనకు చక్కగా అయితే ఇంకా ఫ్లవర్ అయితే వచ్చేస్తుందండి. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. మనం ఎట్లాగో పిల్లలకు హాలిడేస్ కదండి, మనం ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు ఒకే రకమైనటువంటి స్వీట్ చేయకుండా అప్పుడప్పుడు ఇలా కొత్త కొత్త స్వీట్లు చేశారనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా అప్పుడప్పుడు ఇలా స్వీట్లు కూడా చేయాలండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా ఫోల్డ్ చేసినట్లుగా అన్నట్లయితే మనకు స్వీట్ గులాబీలు అయితే రెడీ అయిపోతాయండి. మధ్యలో అయితే ఒక కత్తి తీసుకొని కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను అట్ల కాడతో అయితే కట్ చేస్తున్నానండి. చూడండి, మనకు పొరలు పొరలుగా చాలా అచ్చం గులాబీలు ఎలా ఉంటాయో అదే విధంగా ఉంటాయండి. ఇలా అన్నామనుకోండి మనకు చాలా చక్కగా అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, మనకు పొరలు పొరలుగా చాలా అంటే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. మనం ఒక అట్ల కట్ట తీసుకొని మధ్యలో కట్ చేసినామనుకోండి, లేదా ఒక షాక్ కానివ్వండి, కత్తితో కూడా కట్ చేసుకోవచ్చండి. అన్నట్లయితే మనకు చక్కగా అయితే ఇంకా కట్ అయిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని పొరలు పొరలుగా చేత్తో ఇట్లా అన్నామనుకోండి, మనకు చక్కగా గులాబీ రేకులలాగా అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా వీటిని అన్నిట్లను కూడా ఇదే విధంగా మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇంకా గులాబీ రేకులు విడిపోవండి, చేత్తో తాకినా కూడా చాలా చక్కగా అన్నట్లయితే లోపల వరకు కూడా వేగిపోతాయండి. ఎక్కడ కూడా పిండినట్లు కూడా అనిపించదండి. చూడండి, ఇలా అన్నాం అనుకోండి లోపల వరకు కూడా వేగిపోతుంది. అలానే చక్కెర పాకు కూడా చాలా అంటే చాలా బాగా పడుతుందండి. మనము చేసుకునేటప్పుడు కొద్దిగా ఇంకా ఏమి కూడా రిస్క్ కూడా ఉండదండి. ఈ గులాబీలను చేసుకోవడానికి చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. నేనైతే ఒక్కదాన్నే చేసుకున్నానండి. కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది ఈ రెసిపీ అయితే. ఇదే విధంగా మనం ఇలా అనుకున్నాం అనుకోండి, చేసిన తర్వాత చేత్తో ఇలా అనుకున్నట్లయితే చక్కగా మనకు రేకుల్లాగా అయితే ఫామ్ అయిపోతుందండి. ఈ గులాబీలను చేసుకునేటప్పుడు ఎటువంటి రిస్క్ కూడా అనిపించదండి. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చేస్తున్న విధంగా అన్ని గులాబీలను కూడా ఇదే విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. అలాగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేడి చేసుకోవాలి. ఆయిల్ ఎప్పుడు కూడా హై హీట్ మీద అస్సలు ఉండకూడదండి. జస్ట్ మీడియంగా అయితే ఆయిల్ అయితే హీట్గా ఉండాలి. ముందుగా అయితే ముందుగా నేను ఫస్ట్గా అయితే ఒక ఫస్ట్ చేసిన ఒక్కటే గులాబీ పువ్వును అయితే వేసానండి. ఇలా వేసి చక్కగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దీన్ని అయితే మనం మామూలుగా ప్లేట్లకి అయితే తీసుకోవాలండి. తర్వాత ఇంకా దండిగా గులాబీలను అయితే చేశాను కదండి, వాటిని కూడా వేయించుకొని వాటిని అయితే జస్ట్ నార్మల్గా ఉన్న మీడియం హీట్ మీద అయితే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో బాగా హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే పైన కలర్ వచ్చేస్తుంది, లోపలైతే వేగినట్లుగా ఉండదండి. అందుకని మీడియంగా ఆయిల్ని అయితే హీట్ చేసుకొని అయితే వేసుకోవాలండి ఈ గులాబీలను. చూడండి, చక్కగా ఇవి ఒక ఐదు నిమిషాల వరకు మంట మీడియంగా ఉంచుకొని అయితే వేయించుకోవాలి. ఇలా చక్కగా అవతలకి ఇవతలకి టర్న్ చేసుకుంటూ వేయించినట్లయితే మనకు రెండు వైపులా కూడా చక్కగా మంచి కలర్ వచ్చే వరకు అయితే వేగిపోతాయండి. మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా తీసి ఇంకా మనం ప్లేట్లో అయితే వేసుకోవాలండి. చూడండి, వీటిని హై ఫ్లేమ్ మీద వేయించినట్లయితే పైన కలర్ వచ్చేస్తుంది, లోపలైతే అసలు వేగినట్లు ఉండదండి. అందుకని మంట మీడియంలో ఉంచుకుంటూ ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ గులాబీలను తీసి మనమైతే డైరెక్ట్గా అయితే చక్కెర పాకులో అయితే వేసుకోవాలండి. చక్కెర పాకు ఒకవేళ చల్లారిందనుకోండి ఇంకా దాన్ని హీట్ చేసుకోవాలండి. కొద్దిగా గోరువెచ్చగా చేసుకున్నట్లయితే మనకు చక్కెర పాకు గులాబీ పూలకైతే చక్కగా పడుతుందండి. ఒకవేళ చల్లగా అయిందనుకోండి మళ్ళీ ఒకసారి అయితే వేడి చేసుకోవాలి. ఇలా గులాబీలను తీసి అన్ని ప్లేట్లో వేసుకొని ఇంకా మనం నిదా ఇంకా ప్లేట్లో వేసిన తర్వాత చక్కెర పాకులోకి అయితే డైరెక్ట్గా అయితే వేసేసుకోవాలండి.
ఇంకా చక్కెర పాకు కాకుండా బెల్లం పాకు కూడా ఇదే విధంగా అయితే చేసుకోవాలండి. చక్కెర ఇష్టం లేని వాళ్ళైతే చక్కెరని అయితే స్కిప్ చేసుకోండి. పంచదారకు బలు బదులుగా అదే హాఫ్ కప్పు బెల్లం తురుమును అయితే వేసుకోవాలి. హాఫ్ కప్ దాకా నీళ్ళనైతే వేసుకొని పాకం జిడ్డుగా వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇలా చూడండి, చక్కెర పాకలో వేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే ఉంచి డైరెక్ట్గా ప్లేట్లో ఉంచి అయితే సర్వ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. జ్యూ లోపల జ్యూసీ జ్యూసీగా పైన కరకరలాడుతూ చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చిందండి? వీడియో నచ్చినట్లయితే ఈ గోధుమ పిండితో చేసిన sweet recipe మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.